అదే కర్రీ చేసుకున్నాను, మటన్ కర్రీ. టేస్ట్ కోసం ఎలా ఉందో. అన్నం తింటున్నాం. ఎలా ఉంది టేస్ట్ బావా?
Super, very nice.
ఎలా ఉంది నేహ?
బాగా
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
అమ్ములు ఎలా ఉంది కర్రీ?
బాగుంది.
బాగుందా?
కారం ఉంది.
మటన్ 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 సంక్రాంతి పండుగ రోజు మటన్ అండి.
కారం ఉంది.
అటు నవదీప్
కారం ఉంది. నవదీపు.
ఓకే, బాగుంది. మంచిగా చేసిన.
నవదీపు.
మన మాస్టర్ గాంధీ
చేసింది ఎవరు?
నవదీపు.
కర్ర కర్రీ మాస్టర్ జీ కర్రీ చేసింది మా అత్తయ్య, కుకింగ్ మాస్టర్.
కుకింగ్ మాస్టర్.
బాగుంది కర్రీ? మాట్లాడితే నిన్నే అడుగుతున్నా.
తీసింది ఎవరు? ఎవరు కాడు అది తీసుకొచ్చి.
అటు
ఏమేస్తున్నావు?
జీలకర్ర,
మటన్ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. మటన్ చూడండి.
పచ్చిమిరపకాయలు పోయలేగా, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు పోయాను అన్నది కానీ పచ్చిమిరపకాయలు పోయాను.
ఇంకా ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని ఇంకా జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్ జీర్ణం కోసం. నెక్స్ట్ పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి, సరిపోని పసుపు అయితే. నెక్స్ట్ మటన్ వేసుకుందాం. మటన్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్, ఆయిల్లో అంతా కలిసేలాగా మటన్ మొత్తం అంటే పైకి అందుకుంటే మంచిగా కలుస్తుంది. ఓకే, మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇక్కడ ఒక పేస్ట్ తయారు చేసిన అండి. ఇందులో వచ్చేసి కొబ్బరి వేసిన, ఇంకా ఆనియన్స్ వేసిన, ఇంకా పల్లీలు కూడా వేసిన ఫ్రెండ్స్. ఇది మటన్ వేసి చాలా గ్రేవీగా ఉంటుంది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఒకసారి. ఫ్రెండ్స్ మటన్ అంతా మగ్గిందట్టుంది, ఎక్కడ ఇప్పుడే మగ్గుతుంది కొంచెం కొంచెం. హలో ఫ్రెండ్స్, అల్లం వేసుకుందాం ఇప్పుడైతే. ఇంకా వాటర్ వస్తుంది కదా ఇప్పుడు, వాటర్ కిందక్క
ఉడకని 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 అల్లం వేస్తే మటే ఆడదాం.
ఆ వాటర్ కిందక్క అల్లం వేసుకుందామండి. కొద్దిగా ఉడకాలి మటన్ అంటే, ఎక్కువసేపు టైం పట్టింది ఉడకడానికి. అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం సరిపోను.
దేవుని పలానా అంట వీడికి సోలింపే మధ్యలో వీడికి సోలి
కూర మంచిగా మగ్గుతుంది మటన్.
నేనేం వర్కింగ్ డన్ అనుకో.
సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ ఇంత మటుకు వేసుకోవాలి అసలు మగ్గటానికి అయితే మటన్లోకి.
చెట్టు పాయింట్ అప్పుడే మారినారా?
అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్
ఏం మాత్రమే.
అంతా కలుపుకుందాం మంచిగా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మంచి స్మెల్ వస్తుంది కర్రీ అయితే. వేసుకుందామండి మటన్లో అయితే. కారం వేస్తే ఇంకా అయిపోవచ్చింది కర్రీ అయితే. లాస్ట్కి వచ్చిందని కర్రీ అర్థం. ఓకే ఓకే ఎంత త్రీ త్రీ వేసినావా? త్రీ స్పూన్స్ కారం అండి, సరిపోని వేసుకోవాలి. మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, స్పైసీ ఉంటేనే. నాన్ వెజ్ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టుకుందాం, కారం మగ్గించుకుందాం కొంచెం. ఇంకా పేస్ట్ కూడా వేసుకుందామండి. కోకోనట్ ఇంకా ఉల్లిగడ్డ పల్లీలు ఆ మూడు వేసి మంచిగా రోట్లో నూరిన పేస్ట్ అదైతే. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి అయితే. కొన్ని వాటర్ పోసుకొని గ్రేవీకి వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్, నాకాడైతే డబ్బులు ఫ్రెండ్స్.
వాటర్ పోసుకుందామండి, సరిపోని వాటర్ పోసుకుని మగ్గనిద్దాం. వాటర్ పోసుకుంటే మంచిగా మగ్గిద్ది మటన్ అయితే. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మసాలా వేసుకుందామండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా ఆయిల్ మొత్తం పైకి తెలిందని కర్రీ అయిపోవచ్చింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఏ మసాలా? గరం మసాలా, ధనియాల పొడి అంట. ధనియాల పొడి టూ స్పూన్స్ వేసుకుంటున్నాం. కర్రీ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఛానల్ సబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కొత్తిమీర పుదీనా రెండు మిక్స్. కర్రీ చేస్తుంది ఎవరో కాదు, ఇంకా మా అత్తయ్య చేస్తుంది కర్రీ, నేను వీడియో తీస్తున్నాను. కదా కర్రీ మాస్టర్జీ కర్రీ చేసింది మా అత్తయ్య, కుకింగ్ మాస్టర్. బాగుంది కర్రీ? మాట్లాడితే
బాగానే ఉంది. ఎవరు నడుపుతున్నావు? రాగా.
నిన్నే అడుగుతున్నా.
కట్టా తమ్ముడు.
కర్రీ చేసింది మా అత్తయ్య, ఇంకా తింటుంది కర్రీ అయితే, మటన్ కర్రీ.
ఏయ్,
సంక్రాంతి పండుగ రోజు
ఆడబెట్టిర్రు.
మా బావ తింటుండు.
హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
ఇప్పుడే వచ్చిండు బయటికి పోయి, ఇంకా అన్నం తింటుండు మా వాడు మా బావ అయితే.
బయటకంటే వాళ్ళు ఏదో అనుకుంటారు అయితే కలరా ఫ్రెండ్స్ కాడికి.
బయటకంటే బయటికి ఫ్రెండ్స్ దగ్గరికి. ఇవాళ పండగ అందరు ఫ్రెండ్షిప్తో మంచిగా హ్యాపీ హ్యాపీ సరదా సంబరాలు.
నాన్న ఎంతమంది ఉన్నారు నా ఫ్రెండ్స్? నా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు?
ఇటు చూడు నాని, ఎక్కడికి వెళ్ళారా మీరు?
మేమా మేము పాతలపాడికి వెళ్ళాం.
పాతలు పడికెళ్ళారా? నేహది అయిపోయింది అన్నం అయితే. అమ్ములు కూడా అయిపోయింది. అమ్ములు ఫస్ట్ అయింది.
మంచిగా మంచిగా.
అదే కర్రీ చేసుకున్నాను, మటన్ కర్రీ. టేస్ట్ కోసం ఎలా ఉందో అన్నం తింటున్నాం. ఎలా ఉంది టేస్ట్ బావా?
Super, very nice.
ఎలా ఉంది నేహ?
బాగుంది, చాలా బాగుంది.
అమ్ములు ఎలా ఉంది కర్రీ?
బాగుంది.
బాగుందా? మటన్ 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 సంక్రాంతి పండుగ రోజు మటన్ అండి.
ఉంది.
నవదీప్.
కారం ఉంది. నవదీపు.
బాగుంది, మంచిగా చేసిన.
చేసింది ఎవరు?
మాస్టర్ గాంధీ.
నవదీపు.